అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు. రచన చల్లా శివారెడ్డి గారు, గానం kv మహీధర్, అనంతపురం. అన్నీ నా అండగా నూరేళ్ళు ఉండగా లోటేమీ లేదులే ఈ చెల్లి బ్రతుకులో. ఆ దైవం అన్న రూపమై నా పుణ్యం పండిపోయెగా. అన్నీ నా అండగా నూరేళ్ళు ఉండగా నా తల్లి తండ్రి తానై నా ఆశల దీపం నిలిపే, కోరిన కోరిక నిమిషములో చెంతకు చేర్చిన తరుణంలో హృదయం పొందిన ఆనందం చెప్పగతరమా లవలేశం. హృదయం పొందిన ఆనందం చెప్పగతరమా లవలేశం. వెన్నుగా నా కన్నుగా ఆపదలో నా ఆనందాన అనునిత్యం అభయమివ్వగా నా బ్రతుకే పరిమళించగా. అన్నీ నా అండగా నూరేళ్ళు ఉండగా నా బతుకు నామని కోసం.